ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ధన ఆకర్షణ గురించి ఒక అద్భుతమైన పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది, అతి పురాతనమైనది. దీన్ని మూలికా తంత్రంగా కూడా అభివర్ణిస్తూ ఉంటారు. ఈ వీడియోలో ఎవరైతే నేను చెప్పబోయే విధంగా చేస్తారో వారి ఇంట ధనానికి ఎలాంటి లోటు ఉండదు. వారికి నాలుగు వైపుల నుంచి ఆదాయం వస్తుంది, సంపాదన మార్గం పెరుగుతుంది, వారు సంపాదించింది కూడా స్థిరంగా ఉంటుంది. దుబారా ఖర్చు అనేది అవ్వదు, వృధాగా అనేది ధనం పోదు. ధనం అనేది ప్రతిరోజు కూడా వృద్ధి అవుతూనే ఉంటుంది. ఆ ఇంట ధనధాన్యాలకి ఎలాంటి లోటు లేకుండా సిరి సంపదలు కూడా ఆ ఇంట ఎప్పుడు కొలువై ఉంటాయి. మరి దీన్ని నమ్మకంతో మీరు చేయండి. ఎవరైతే చేస్తారో వారికి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే వారికి ధనలక్ష్మి నిత్యం కూడా ఆకర్షణ అవుతూనే ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు, ఆర్థిక ఇబ్బందుల సమస్యతో సతమతమవుతున్న వాళ్ళు ఒక్కసారి శుక్రవారం రోజున ఈ పరిహారం చేయండి. శుక్రవారం రోజున ఈ చెట్టుని, అంటే నేను చెప్పబోయే ఈ చెట్టుని మీరు తాకండి. తాకి కొన్ని పరిహారములు ఈ వీడియోలో చెప్పబోయే విధంగా మీరు చేయండి. ఇక అన్ని రకాలుగా మీకైతే మేలు జరుగుతుంది. ఇది వాస్తవం, యథార్థం. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఏ పరిహారమైనా సరే మీరు చెయ్యాలి అనుకున్నప్పుడు దాన్ని మీరు పరిపూర్ణంగా నమ్మినప్పుడు మాత్రమే మీరు ఆ పరిహారం చేయాలి. అపనమ్మకంతో ఈ పరిహారములు పొరపాటును కూడా చేయకూడదు. అపనమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి లాభాల కంటే నష్టాలే ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఎందువల్లంటే ఈ మూలికా తంత్రాలు అన్నీ కూడా దైవిక విషయాలే. దైవిక విషయాలని ఎప్పుడైనా సరే నమ్మకంతో మనం చేయాలి. కానీ అపనమ్మకంతో ఆషామాషేగా ఒక ఎగతాళిగా ఏదో ఒకసారి చూద్దాంలే, ప్రయత్నం చేద్దాంలే అన్నట్టుగా పొరపాటు కూడా మీరు చేయకూడదు. మీరు దీన్ని పరిపూర్ణంగా నమ్మినప్పుడు ఇది చేస్తే మాకు మేలు జరుగుతుంది, మాకు మంచి జరుగుతుంది, మేము బాగుంటాము, మా సమస్యలు తీరుతాయని బలంగా నమ్మినప్పుడు మాత్రమే మీరు ఈ పరిహారం చేయాలి. మరి నా యొక్క మరొక చిన్న విన్నపం, నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నా, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా మీరు బాధపడుతూ ఉన్నారో మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు చక్కని పరిష్కార మార్గాన్ని అయితే మీకు చూపిస్తాను.
మరి ఈ వీడియోలో ధనం, కొంతమంది ధనం అనేది రాబడి ఉండదు, కొంతమందికి రాబడి ఉన్నా కూడా దుబారా ఖర్చులు అవుతూ ఉంటాయి. మరి రాబడి లేని వాళ్ళకి రాబడి, రాబడి ఉండి దుబారా ఖర్చులు అవుతున్న వాళ్ళకి ఆ ఖర్చులు తగ్గే మార్గం అంటే ఒక పరిహారం ఇప్పుడు చెప్పబోయేది. మరి ఈ ధనం అనేది ప్రతి ఒక్క సమస్యతో ఇప్పుడు ముడిపడి ఉంది. చిన్న చిన్న అవసరాలు తీర్చుకోవాలన్నా, మన కోరికలు తీర్చుకోవాలన్నా ధనం చాలా అవసరం. మరి ధనం కోసం చాలామంది ఈ సంపాదనలో పడి చాలామంది సతమతమవుతూ ఉంటారు. కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా పాపం వాళ్ళకి ధన సంపాదన మార్గం, వయసు పెరుగుతుంటుంది కానీ వారి సంపాదన మార్గం తెలియదు. అలాంటి వారికి కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు సంపాదన మార్గం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ జీవితం అనేది ముందుకు వెళ్తుంది. మరి ఆ పరిహారం ఏంటో ఒకసారి, ఏ చెట్టును మనం తాకాల్సి ఉంటుందో ఒకసారి చూడండి. ఇది వేప చెట్టు, చిన్న వేప మొక్క, మీకు తెలిసే ఉంటుంది. దాదాపుగా వేప మొక్క లేని ప్రదేశం అంటూ ఉండదు. ప్రతి ఒక్క చోట వేప చెట్టు అనేది ఉంటుంది, చిన్న మొక్క అయినా ఉంటుంది. వేప చెట్టు లేని ప్రదేశాన్ని మనం చూడలేం, ఎందుకంటే ప్రతి చోట ఉంటుంది కాబట్టి. ఇప్పుడు శుక్రవారం రోజున ఈ వేప మొక్క లేదంటే చెట్టు ఏది ఉంటుంది, చిన్న మొక్క ఉన్న పర్ల, కొంచెం వర్షాకాలంలో మీరు వెతకండి, మీ ఇంటి చుట్టుపక్కల వేప మొక్కలు కనిపిస్తూ ఉంటాయి, లేదంటే వేప చెట్లు కనిపిస్తూ ఉంటాయి. శుక్రవారం రోజున చక్కగా తలస్నానం చేసి ఈ వేప చెట్టు వద్దకి మీరు రావాల్సి ఉంటుంది. మరి వచ్చిన తర్వాత ఏదైనా సరే తీపి పదార్థాన్ని నైవేద్యంగా ఈ చెట్టుకు పెట్టవలసి ఉంటుంది. అయితే దీనికన్నా ముందుగా మనం నైవేద్యం పెట్టాలి అనుకునే ముందుగా ఫస్ట్ మొట్టమొదటిసారి చెట్టు వద్దకు వెళ్ళినప్పుడు ఏ చెట్టు అయినా సరే చూడండి, ఏ పరిహారంకైనా చూడండి, ఒక చెట్టుకి ముందు మనం మొదలు భాగం పాదు చేయాలి. పాదు అంటే శుభ్రంగా నీళ్లు నిల్వ ఉండే ప్రదేశంలో చేయాలి. చేసి మనం నీళ్లు పొయ్యాలి. తర్వాత చిన్న మొక్క అయితే పసుపునీళ్ళతో శుద్ధి చేయాలి. అది పెద్ద మహావృక్షం అనుకోండి, ఆ మొదలు భాగానికి పసుపు రాయాలి, చుట్టూ కూడా పసుపు రాయాలి. అంటే నీళ్లు కలిపేసి పసుపు రాసి దాన్ని గంధం కుంకుమ బొట్లు పెట్టాలి, పూజించాలి. చిన్న మొక్క అయితే పూజ అవసరం లేదు, పసుపు నీళ్ళు శుద్ధి చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ చెట్టుకి నైవేద్యం ప్రతి శుక్రవారం కూడా ఈ చెట్టుకి ఒక తీపి పదార్థాన్ని మనం నైవేద్యంగా పెడుతూ ఉండాలి. తీపి, మరి అది పాయసం కానీ బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా సరే నైవేద్యంగా మనం పెట్టాలి. తర్వాత ఖచ్చితంగా వేప చెట్టుకి ధూపం వేయాల్సిందే, దీపం పెట్టాల్సిందే, నైవేద్యం పెట్టాల్సిందే, నమస్కారం పెట్టాల్సిందే, నీరాజనం చేసుకోవాల్సిందే.
ధూపదీప నైవేద్య నమస్కార నీరాజనాలు అంటారు. ఇవి చెయ్యాలి. తర్వాత చెట్టు చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణ లేదంటే పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. నలభై ఒక్క ప్రదక్షిణ లేదంటే పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. మరి ఇవి చేస్తున్నప్పుడు మీ ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీ ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీరు వేప చెట్టుకు చెప్పుకోండి. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటంటే ఇవి చేస్తే మనకి మన సమస్యల పరిష్కారం అవుతాయి అంటే, ఖచ్చితంగా మీరు గమనించండి, పూర్వకాలంలో ఇంటి ముందర వేప చెట్టు ఉంది అంటే ప్రతి శుక్రవారం కూడా ఆ వేప చెట్టుకి పూజలు చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు. పూజలు ధూపదీప నైవేద్య నీరాజన నమస్కారాలు చేసేవాళ్ళు. అలాగే వేప చెట్టుకి ఎప్పుడు కూడా నైవేద్యం పెట్టేవాళ్ళు. ఆ వేప చెట్టుకి ఎప్పుడు కూడా ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పూజలు చేసేవాళ్ళు. అది మన పెద్దల యొక్క సాంప్రదాయమే. మనం కొత్తగా ఇప్పుడు కనిపెడుతుంది చేస్తుంది ఏం లేదు. మనం పెద్దలు చేసిన పద్ధతులు మనం మర్చిపోయాం కాబట్టి మనకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి. మన పెద్దలు చేసిన పద్ధతిలో మనం మళ్ళీ మనం వెళ్ళినట్లయితే మనకు ఆ సమస్యలు మొత్తం పరిష్కారం అవుతాయి. కాబట్టి మనం ఈ వేప చెట్లకి ఈ రకంగా పూజలు చేయాల్సిన అవసరం ఉంది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు. తర్వాత మీరు క్రమం తప్పకుండా ప్రతి శుక్రవారం రోజు వేప చెట్టుకి ఈ రకంగా నైవేద్య నమస్కారాలు పెట్టుకుంటూ ప్రదక్షిణలు చేసుకుంటూ మీ బాధలు చెప్పుకుంటూ ప్రతి మంగళవారం కూడా మీ ఇంటి చుట్టుపక్కల పచ్చగా ఉన్న ప్రదేశాల్లో, ఇలాంటి గడ్డి ఉన్న ప్రదేశాల్లో తరచూ పంచదార మీరు చల్లుతూ ఉండండి. పంచదార ఒక గుప్పెడ పంచదార ప్రతి మంగళవారం గుప్పెడ పంచదార. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ మీ దగ్గర పంచదార పెట్టుకోండి ఎప్పుడు కూడా. దాన్ని గడ్డి ఉన్న ప్రదేశంలో, ఇలాంటి ప్రాంతాల్లో, బీడు భూముల్లో మీరు చల్లుతూ ఉండండి. బీడు భూములు కానీ, గడ్డి ఉన్న ప్రదేశం కానీ, మీ ఇంటి చుట్టుపక్కల కానీ చల్లుతూ ఉండండి. తర్వాత ప్రతి సోమవారం కూడా మీ ఇంటి దగ్గర ఉన్న శివాలయం ఉంటే ఆ శివాలయంలోకి వెళ్ళి మారేడు చెట్టుకి పూజలు చేస్తూ ఉండండి. ఆ మారేడు చెట్టు మొదటి భాగంలో మీరు పంచదారను మళ్ళీ అక్కడ కూడా చల్లుతూ ఉండండి. అంటే సోమవారం మారేడు చెట్టుకి చల్లుతూ ఉండాలి, మారేడు చెట్టు మొదటి భాగంలో. మంగళవారం ఇలాంటి భూముల్లో, ఖాళీ ప్రదేశాల్లో, ఇలాంటి చోట మీరు పంచదార చల్లుతూ ఉండాలి. తర్వాత అవకాశాన్ని బట్టి అప్పుడప్పుడు మీకు కుదిరినప్పుడు ఏదైనా సరే ఒక బావిలో కానీ ఒక నదిలో కానీ నీళ్లు తీసుకొచ్చుకొని, అంటే మీరు ఒక ఏదైనా ఒక కృష్ణా నది కానీ, గోదావరి కానీ, తుంగభద్ర కానీ ఒక పుణ్యక్షేత్రం వెళ్ళారు, ఆ నది నీళ్లు తెచ్చుకొని ఆ నది నీళ్ళతో తరచు కూడా ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉండండి. కనీసం ఒక సంవత్సరానికి ఒకసారి అయినా సరే, సంవత్సరానికి ఒకసారి అయినా సరే ఏదో ఒక పుణ్యక్షేత్రం మీరు వెళ్తూ అక్కడ నీళ్లు తీసుకొచ్చుకొని ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉండండి.
ఈ రకమైన పరిహారాలు ఎవరైతే చేస్తారో, ఇక చూడండి, అప్పటిదాకా వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నామండి, మేము మేము ఎంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఆర్థిక ఇబ్బందులు, అలాగే మాకు సంపాదన మార్గం లేదు అని బాధపడుతున్న వాళ్ళు, భయపడుతున్న వాళ్ళకి మార్పు చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ స్థాయిలో మార్పు ఉంటుందంటే ధనం వారి ఇంట ఎప్పుడు కొలువై ఉంటుంది. వారు పది మందికి ధనం ఇచ్చే ఒక స్థాయిలోకి వచ్చేస్తారు. వారు చేస్తున్న వృత్తి వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే అన్ని రకాల దుబారా ఖర్చులు తగ్గిపోతాయి. మంచి పరిహారం అండి, నమ్మకంతో చేయండి, ఫలితం చాలా బాగుంటుంది.